ఆంధ్ర తెలంగాణలో తక్కువ ఫీజులతో హై క్వాలిటీ రిజల్ట్స్ ఇస్తున్న ఏకైక సంస్థ తిరుమల్ ఐఏఎస్ ఇన్స్టిట్యూట్.
తిరుమల కల్తీ లడ్డు వివాదం పెద్దగా నడుస్తున్న వేళ చర్చకొచ్చిన మరో అంశం డిక్లరేషన్. శ్రీవారి దర్శనానికి జగన్ వెళ్తానని ప్రకటించిన సమయంలో డిక్లరేషన్ ఇవ్వాలని కూటమి నేతలు డిమాండ్ చేశారు. టీటీడీ కూడా అదే కోరడంతో పొలిటికల్ హీట్ నడిచింది. కానీ సడన్ గా జగన్ వెనకడుగేశారు. వేరే వేరే కారణాలు చెప్పి తిరుమల పర్యటనే క్యాన్సిల్ చేశారు. కానీ ఆ రోజు జగన్ చెయ్యలేని పని నేడు పవన్ చేసి చూపారు. టీటీడీ నిబంధనల ప్రకారం తిరుమలకు అన్యమతస్థులు వచ్చినప్పుడు ఖచ్చితంగా అఫిడవిట్ సమర్పించాలి. హిందువులు కాని వ్యక్తులు అన్యమతస్థులు తిరుమల శ్రీవారి ఆలయంలోకి ప్రవేశించాలంటే ముందుగా డిక్లరేషన్ ఫారంపై సంతకం పెట్టాల్సి ఉంటుంది. తాను వేరే మతానికి సంబంధించిన వ్యక్తినని, అయినా శ్రీ వెంకటేశ్వర స్వామిపై నమ్మకం, గౌరవం ఉన్నందున తనను దర్శనానికి అనుమతించాలని కోరుతూ వివరాలు పొందుపరిచి సంతకం చేయాల్సి ఉంటుంది. అందుకే జగన్ క్రిస్టియన్ అని డిక్లరేషన్ సంతకం చేయాలని టీడీపీ, బీజేపీ, జనసేన నేతలు కోరారు. కానీ తిరుమల పర్యటనకు వెళ్లని జగన్ తన మతం మానవత్వమని, అన్ని మతాలు కొలుస్తానని చెప్పి ఆ వివాదానికి ఫుల్ స్టాప్ పెట్టేశారు. కట్ చేస్తే ప్రస్తుతం తిరుమలలో పవన్ పర్యటన కొనసాగుతోంది. ప్రాయశ్చిత దీక్ష విరమించే కార్యక్రమంలో భాగంగా ఆయన కాలినడకన తిరుమలకు చేరుకున్నారు. పవన్ తో పాటు తన ఇద్దరు కుమార్తెలు ఆద్య, పొలేనా అంజనా కూడా తిరుమల శ్రీవారి దర్శనానికి వచ్చారు. అయితే చిన్న కుమార్తె పొలేనా తిరుమల శ్రీవారి దర్శనానికి టీటీడీకి డిక్లరేషన్ ఇచ్చారు. టీటీడీ ఉద్యోగులు తీసుకొచ్చిన డిక్లరేషన్ పత్రాలపై సంతకాలు చేశారు. ఆమె మైనర్ కావడంతో తండ్రిగా pawan kalyan కూడా డిక్లరేషన్ పత్రాలపై సంతకాలు చేశారు. పవన్ భార్య అన్నా లెజ్నెవా క్రిస్టియన్ కావడంతో కుమార్తె పొలెనాతో పవన్ డిక్లరేషన్ ఇప్పించారు. తను వేరే మతానికి సంబంధించిన వ్యక్తినని, ఆయన శ్రీ వెంకటేశ్వర స్వామిపై నమ్మకం, గౌరవం ఉన్నందున తనను దర్శనానికి అనుమతించాలని కోరుతూ వివరాలు పొందుపరిచి డిక్లరేషన్ ఇచ్చారు. ఈ విషయం ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది. డిక్లరేషన్ వివాదం నేపథ్యంలో జగన్ ఏకంగా తిరుమల పర్యటనే రద్దు చేసుకుంటే pawan kalyan తన కూతురుతో డిక్లరేషన్ పై సంతకం చేయించడం, తండ్రిగా తాను సంతకం చేయడం రాజకీయంగా చర్చకు దారితీసింది.